సార్ నేను ఇట్లా స్టూడెంట్స్ వచ్చాను, నాకు సినిమా మీద బాగా అవగాహన ఉంది, అన్ని ఫ్రేమ్లు తెలుసు, నేను థియేటర్ ఆర్ట్ చేశాను, అయినా ఎక్కడ అవకాశం దొరక్క నేను డ్రైవింగ్ లో మళ్ళీ కొనసాగుతున్నాను అని చెప్పేసి తన యొక్క లైఫ్ హిస్టరీని మొత్తం ఆ యొక్క డైరెక్టర్ చెప్తాడు. కానీ తన డైరెక్టర్ అనే విషయం నాకు తెలియదు. తీరా క్యాబ్ వెళ్ళి రామానాయుడు స్టూడియో దగ్గర దిగింది. తనకి డౌట్ వచ్చింది ఆ యువకుడికి, ఎవరితను స్టూడియో దగ్గర ఎందుకు దిగుతున్నాడు? సార్ మీరు ఎవరన్నా సినిమా ఇండస్ట్రీ సార్, ఎందుకు రామానాయుడు దగ్గర రామానాయుడు స్టూడియో దగ్గర దిగుతున్నారు అని అడిగాడు. అప్పుడు చెప్పాడు ఆయన, బాబు నా పేరు తరుణ్ భాస్కర్, నేను ఇప్పుడు ఇంతసేపు ఉన్న పెళ్లి పెళ్లి చూపుల సినిమా పాటలు వింటున్నావు కదా, ఆ సినిమా డైరెక్ట్ చేసింది నేనే, నువ్వే నన్ను బాగా తీశాడని చెప్పింది ఆ వ్యక్తి ఎవరో కాదు నేనే. నీకు సినిమా పట్ల చాలా ఇంట్రెస్ట్, ఆసక్తి ఉంది, నిజాయితీ ఉంది, సినిమాని నువ్వు ప్రేమిస్తున్నావు, నీకు ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుంది, నేను నా సినిమాలో నీకు అవకాశం ఇస్తాను, ఖచ్చితంగా వెయిట్ చేయి, నాకు నెంబర్ ఇవ్వు అని చెప్పేసి అదే యంగ్ డైరెక్టర్ ఫస్ట్ సినిమా తీసిన తెలుగు పెళ్లి చూపుల సినిమా తీసిన తర్వాత ఆ యొక్క యువకుడు నెంబర్ తీసుకున్నాడు. నెంబర్ తీసుకున్న తర్వాత